నమస్తే. ఇది యాక్చువల్లీ ఇది కరుంగాలి మాల అని చెప్తారు. ఫస్ట్ ఫస్ట్ ఇది అందరికీ తెలిసినది ఉంది, Rajini kanth వేశారు ఫస్ట్ ఫస్ట్. Rajini kanth తర్వాత ఇది Dhanush వేశారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఇది రెగ్యులర్గా వేసుకుంటారు. ముందు దీని గురించి ఏం తెలీదు, ఎందుకంటే రుద్రాక్ష అందరూ వేస్తారు. దీని గురించి ఏంటంటే ఇది మురుగన్ temple స్పెషాలిటీ ఇది. అంటే కరుంగాలింటది ఒక ట్రీ, అది ఒక చెట్టు. అది మీరు ఎంత మనం అది కట్ చేసినాలో దాని ఫుల్ సేమ్ కలరే ఉంటుంది. దీనికి ఫేమస్ வந்து తమిళనాడులో మదురైன்ற ఒక ప్లేస్లో ఒక temple ఉంది, కరుంగాలి temple, కరుంగాలి మురుగన్ టెంపుల్ని. అక్కడ వెళ్ళి ఆ దేవుడి దగ్గర నుంచి ఇది వేసుకుంటారు. లేదంటే ఎక్కడ ఏమైనా వేసుకోవచ్చు. బట్ ఒరిజినల్ అంటే దానికి ఒక పవర్ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది. ఇలా డూప్లికేట్ చాలా ఉంటుంది. డూప్లికేట్ మనం ఇది కట్ చేసిన లోపల నార్మల్ వుడ్ ఉంటుంది. ఒరిజినల్ కట్ చేసినవి లోపల బ్లాక్ కలర్ ఉంటుంది. అది ఒరిజినల్ వేసినా చాలా మంచిది. బట్ <clears throat> వేసుకున్నా ఏమైనా చేయొచ్చు, నాన్ వెజ్ తినచ్చు, ఏమైనా చేయొచ్చు. ఎక్సెప్ట్ అమ్మాయిలు ఆ మ్యాటర్ మట్టం చేయకూడదు. మీది ఏమైనా చేయొచ్చు. God bless you. ఓం నమ శివాయ.